Praise Lord. అలా అడవి ప్రాంతానికి వచ్చాం. ప్రాంతం అది ఆటో ఎక్కట్లేదు, మన గెంటుకుంటూ వెళ్తున్నారు. Okay, right. Praise Lord. చాలా కొండ ప్రాంతం పిల్లరా. ఓ డాడీ స్తోత్రం. Thank you father. Auto చూడండి, ఆ యొక్క డౌన్ చాలా ఇబ్బంది పెట్టింది. ఇదంతా కొండ ఏరియా.
లోకమనగా మనుష్యులు, మనుషుల పాపముల కొరకు, అపరాధముల కొరకు, దోషముల కొరకు, శిక్షల కొరకు, మరణం కొరకు ఆయనే బలియాగముగా దేవుని గొర్రె పిల్లగా వధించబడ్డాడు.
ఇట్లా.
వధించబడి శిలువ మ్రానమైన అమూల్యమైన ప్రశస్తమైన విలువైన రక్తాన్ని చిందించి ప్రతి మానవుడు రక్షించబడాలని, ఏ మానవుడు నశించిపోవుట దేవునికి ఇష్టం లేదు గనుక అంతటా అందరూ మానవ మనసు రక్షణ పొందవలనని నిజ రక్షకుడు రక్షణ ఇవ్వటానికి ఈ లోకానికి పరిశుద్ధ.